Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈనాటి కథ శ్రీ C.రామచంద్రరావు గారి fancy dress party. Murali office నుంచి వచ్చేసరికి రోజులాగే లలిత ఫైర్ ప్లేస్ ముందు కూర్చుని ఏదో అల్లుతోంది. రాగానే ఆమె నుదుటి మీదో బుగ్గ మీదో చిన్న ముద్దు పెట్టి పక్కన కూర్చుని కబుర్లు చెప్పటం అతనికి అలవాటు. కానీ ఈవేళ ఆమెని చూడనట్టుగానే తన గదికి వెళ్ళి సూట్ కేసు సర్దుకోవడం ప్రారంభించాడు. ఇంకా కోపం తగ్గలేదన్నమాట. లలితకి నవ్వొచ్చింది. చేతిలో సామాను పక్కనున్న బల్ల మీద పెట్టి భర్త గదిలోకి వెళ్ళింది. డార్లింగ్ ఆప్యాయంగా పిలిచింది. ఈవేళ కూడా అలా మూతి ముడుచుకు ఉండకు ప్లీజ్, టీజింగ్గా అంది లలిత. నేను క్లబ్లో దిగి నీకు కారు పంపిస్తాను అన్నాడు మురళి సూట్ కేసు మూత బిగిస్తూ. ఈవేళ సరదాగా ఉండవలసింది పోయి ఇలా ఉంటే ఎలా? అతని కోపం తగ్గించడానికి ప్రయత్నించింది లలిత. మురళి జవాబు చెప్పలేదు. నే వెళ్తున్నాను అన్నాడు. టీ అడిగిందామె. అక్కర్లేదు, క్లబ్లో తాగుతాను. సూట్ కేసు పట్టుకుని పోర్టికోలో కారు దగ్గరికి నడిచాడు మురళి. అయితే నాకు పంపక్కర్లేదు, కోపం అభినయించింది లలిత అతన్ని అనుసరిస్తూ. సరే, కారు స్టార్ట్ చేశాడు మురళి. నిజంగా పంపొద్దు, ఇంజిన్ హోరులో వినిపించేలా గట్టిగా అరిచింది లలిత. మిసెస్ గ్రే నన్ను పిక్ చేస్తానంది. సిల్లీ డార్లింగ్, చిన్నపిల్లాడు మోస్తరు అనుకుంది లలిత. ఎంత స్వల్ప విషయానికి ఎంత రభస! మొగాళ్లంతా ఇంతే, లాలించి లొంగదీయవలసిందే కాని వీళ్లతో తర్కించి లాభం లేదు. ఇంత గొడవ తను రాత్రి ఫ్యాన్సీ డ్రెస్ పార్టీకి వేసుకోదలచిన డ్రెస్ గురించి అంటే ఎవరైనా నవ్విపోతారు. ఎన్నాళ్లుగా ఈ 4 రోజుల కోసం ఎదురుచూస్తుంది లలిత. టీ తోటల్లో జీవితం ఎంతో ఒంటరిగా ఉంటుంది. ఇక్కడ చాలా భాగం కూలీలే. కొద్దిమంది గుమస్తాలు, ఫ్యాక్టరీ సిబ్బంది కూడా ఉంటారు. మేనేజ్మెంట్ హోదాలో ఉన్నవాళ్లు వీరితో కలవడం ఎలానూ పడదు. పోతే మిగిలిన వాళ్ళు తోటలోని మేనేజరు, అసిస్టెంట్ మేనేజర్లు, ఇరుగు పొరుగు తోటల్లోని మేనేజర్లును. ఒక్కొక్క తోటలో సాధారణంగా ఒక మేనేజరు, ఒకరిద్దరు అసిస్టెంట్ మేనేజర్లు ఉంటారు. వీరి బంగళాలు కూడా ఏమంత దగ్గర దగ్గరగా ఉండవు. తను మురళి ఉండే బంగళా నుంచి ఇంకొక అసిస్టెంట్ మేనేజర్ బంగ్లా 3 మైళ్ళు, మేనేజర్ బంగ్లా 3.5 మైళ్ళు. సాధారణంగా సాయంత్రాలు తాము ఏదో ఒక బంగ్లాకి వెళ్లడమో, వాళ్ళు తమ బంగ్లాకి రావడమో పరిపాటి.
అది లేకపోతే మతిపోయినట్టుంటుంది. ఒక్కొక్క రోజున ఏదో అడ్డు తగలడం వల్ల రాలేమని మిస్సెస్ హార్టీ గాని మిస్సెస్ సేత్ గాని ఫోన్ చేస్తారు. ఆనాడు లలిత ఉత్సాహం అంతా నీళ్లు కారిపోతుంది. సాయంత్రం 5 దాటిన తర్వాత ఫోను మోగిందంటే తనకిదే భయం. మిస్సెస్ సేత్కి తలనొప్పిగా ఉండి రాలేనని చెప్పడానికి పిలుస్తుందేమో, కాకపోతే హార్టీస్ని చూడటానికి ఎవరైనా స్నేహితులు అనుకోకుండా వచ్చారేమో. ఏం రోజు! అయితే అటువంటప్పుడు కూడా లలిత సాయంత్రాలు ఇంట్లో కూర్చోలేదు. పక్క తోటల్లో స్నేహితుల ఇళ్లకి ఫోన్ చేసి తాము వస్తున్నామనో వాళ్లని రమ్మనో చెబుతుంది. కానీ అస్తమాను పక్క తోటలకు వెళ్ళటం సాధ్యం కాదు. తోటకి తోటకి కనీసం 8 మైళ్ల దూరం ఉంటుంది. కొన్ని తోటలు 30-40 మైళ్ల దూరంలో కూడా ఉన్నాయి. పైగా మురళి 4 దాటిన తర్వాత కానీ ఇంటికి రాడు. పోనీ రాగానే బయలుదేరుతాడా అంటే అది లేదు. అతడు టీ తాగటం ఒక పెద్ద తతంగం. అచ్చం ఇంగ్లీషు దొరగారు తాగినట్టు తాగాలి. బేరరు ట్రేలో పాలు, పంచదార, స్ట్రెయినరు అన్నీ పెట్టుకు తీసుకురావాలి. కలిపి తెచ్చిన టీ ఎన్నడూ ముట్టుకోడు. నీ రుచులు బేరర్కి నీకంటే బాగా తెలుసును, వాడిని కలవనీయమంటే మూతి ముడుచుకుంటాడు. మురళి మూతి ముడుచుకున్నప్పుడు చూసి నవ్వడం లలితకి సరదా. అందుకనే అస్తమాను అతన్ని వేళాకోళం చేస్తూ ఉంటుంది. సాధారణంగా తమాషా కోసం అతన్ని తొందరపెట్టినా ఎక్కడికైనా వెళ్ళబోతున్నప్పుడు అతను చేసే ఆలస్యం మాత్రం ఆమె సహించలేదు. టోస్ట్కి వెన్న, జామ్ రాయటం ఒక గంట, టీ కలుపుకోవటం సరే సరి, తర్వాత స్నానం, నెమ్మదిగా బట్టలు వేసుకోవడం. ఈ లోపున పుణ్యకాలం కాస్త అయిపోతుంది. అతను తయారయ్యే లోపున 3 బ్రిడ్జి రబ్బర్లు పూర్తి చేయొచ్చు అంటుంది లలిత. అంత అవసరమైతే ఆమెని వెళ్ళి రమ్మంటాడు. నిజానికి పని నుంచి అలసిపోయి వచ్చిన తర్వాత మురళీకి ఎక్కడికి వెళ్ళబుద్ధి వెయ్యదు. టీ, స్నానం ముగించి రేడియో సన్నగా పెట్టుకుని ఏ లైఫ్ మ్యాగజీనో సాటర్డే ఈవినింగ్ పోస్టో తిరగేస్తూ కబుర్లు చెప్పుకోవడం అంటే అతనికి సరదా. అయితే లలిత కోసం తప్పనిసరిగా బయలుదేరుతాడు. ఎంత విసుక్కున్నా నా కోసం ఏమైనా చేస్తాడు. ఆమె ముఖం తృప్తిగా వికసించింది. రియల్ డార్లింగ్ అనుకుంది. మళ్ళీ ఆమె ఆలోచన టీ తోటల్లో దినచర్యల మీదకి పోయింది.
పాపం పని రోజుల్లో సాయంత్రాలు మురళీని ఇంటి దగ్గరే ఉండనిచ్చి తను హేదరాల్స్ బంగళాకో చెంగప్పాస్ బంగళాకో వెళ్ళకూడదు, దగ్గరే కూడాను. అయితే ఈ కొండల్లో డ్రైవ్ చేయడం ఆమెకి సుతరామూ పడదు. కొండంతటిలోనూ ఒక్క ఫర్లాంగు తిన్నని రోడ్డు చూసిన పాపాన పోలేదు. అస్తమాను రోడ్డుకి గుడ్లు అప్పగించి తను కూర్చోలేదు. ప్రమాదవశాత్తు కారుకి ఏ కొంచెం దెబ్బ తగిలినా ఇంకా ఆడవాళ్ల డ్రైవింగ్ మీద మగవాళ్లు చేసే వేళాకోళానికి అంతూ పంతూ ఉండదు. క్రిందటి శనివారం క్లబ్బుకి తను డ్రైవ్ చేసినప్పుడు సేత్, క్రిష్ ఎంత గొడవ చేశారు. ఇంతకీ తను చేసిందేమీ లేదు. రోడ్డుకి కుడివైపున డ్రైవ్ చేసిందట. అందుకని ఎదురుగా వచ్చే లారీ వెళ్లడానికి చోటు లేకపోయింది. ఈ రోడ్డుకి కుడి ఎడమ వైపులు కూడానా అనుకుంది. ఇంత సన్న రోడ్లో ఏ పక్కనున్నా ఇంకొకరు కారు వెళ్ళటానికి చోటుండదు. అయినా లారీ డ్రైవర్ ఏమీ అనలేదు పాపం. జాగ్రత్తగా రివర్స్ చేసుకుని వెళ్ళటానికి చోటు ఇచ్చాడు. అతనికి లేని బాధ ఈ మొగాళ్లకెందుకో. అయినా క్లబ్బుకి వెళ్ళటం పెద్ద గొడవ. తమ బంగ్లా నుంచి క్లబ్బుకి 15 మైళ్ళు, 15 మైళ్ల తాచుపాము లాంటి మెలికలు తిరిగిన రోడ్డు. వారానికి 3 సార్లు మురళీ తను క్లబ్బుకి వెళతారు. నిజానికి శనివారం మంగళవారం తప్ప మిగతా రోజుల్లో క్లబ్బు చిన్నబోయినట్టుంటుంది. ఆ రోజుల్లో కూడా చూసిన మొహాల్నే మళ్లీ చూడటం, చెప్పిన కబుర్లే తిరిగి చెప్పుకోవడం, వారం వారం ఒకే రకం జీవితం. ఒక్కొక్కప్పుడు విసుగు పుట్టినా ఫంక్షన్ రోజుల్లో క్లబ్బు నిండుగా ఉంటుంది. నెలకొకసారైనా ఏదో వంక మీద టాంబోలా ఈవినింగ్ అనో, బ్రిడ్జ్ గేమ్ అనో, విస్ట్ డ్రైవ్ అనో, రగ్గర్ వీకెండ్ అనో, క్లబ్ డే అనో, క్రిస్మస్ ఈవ్ అనో ఏదో పేరు పెట్టి మంచి డాన్సు డిన్నరు ఏర్పాటు చేస్తారు. వాటి కోసం కాచిపెట్టుకుని కూర్చుంటుంది లలిత. ఈ పార్టీల్లో కూడా ఎంతో ఉత్సాహవంతమైంది ట్రయాంగులర్ రగ్గర్ వీకెండ్. వీకెండ్ అని పేరే కానీ 4 రోజులు పార్టీలు జరుగుతాయి. నీల్గిరీస్ నుంచి, కొచ్చిన్ నుంచి, మునార్ నుంచి టీ లోకానికి సంబంధించిన ఆఫీసర్లు, వాళ్ల భార్యలు, పిల్లలు అంతా వస్తారు. వచ్చేది రగ్గర్ ఫుట్బాల్ ఆటలకే కానీ ఆట కంటే ముఖ్యమైంది ప్లాంటర్స్ అందరూ కలిసి కులాసాగా కాలం గడపటం. ఆ రోజుల్లో క్లబ్బు కొత్త శోభతో వెలుగుతుంది. కొత్త మొహాలు, కొత్త తమాషాలు, కొత్త కబుర్లు, కొత్త అనుభవాలు. కనీసం 3 నెలలకి ఒకసారైనా బయటి క్లబ్ మెంబర్ని పిలవడమో, ఇక్కడి మెంబర్లు ఆ క్లబ్లకి వెళ్ళి 2-3 గడపడమో చేస్తే కానీ ఆనమలైస్లో సోషల్ లైఫ్ నీరసించిపోతుందనుకుంది లలిత.
ఈ ఏడాది ట్రయాంగులర్కి లలిత ఎదురు చూడటానికి ఇంకొక ప్రత్యేక కారణం ఉంది. ఈసారి అతిథి సత్కారానికి ఏర్పడ్డ కమిటీలో లలిత మెంబరుగా ఎన్నిక అయింది. క్లబ్బు అలంకారాలకి, పార్టీల ఏర్పాట్లకి తను బాధ్యత వహించింది. ప్రతి ఏడాది ఈ వీకెండ్కి 3 డాన్సులుండాలి. ఈ ఏడాది ఒక చిన్న డాన్స్ని ఫ్యాన్సీ డ్రెస్ పార్టీగా తను మార్చింది. అమోఘం అన్నారందరూ. తను మురిసిపోయింది. విసుగు విరామం లేకుండా ఫ్యాన్సీ డ్రెస్ డాన్స్కి నెలల తరబడి ఏర్పాట్లు చేసింది. చివరికి పార్టీ రాత్రి వచ్చింది. ఎంతో ఉత్సాహంగా మురళి తను వెయ్యబోయే వేషాల గురించి గొప్పలు చెప్పుకుంటూ నవ్వుకోవలసింది పోయి పరిస్థితులు ఈ విధంగా పరిణమించాయి. జరిగిందేమీ పెద్ద సంఘటన కాదు. 2 రోజుల క్రితం లలితకి కొంచెం తలనొప్పిగా ఉండి మురళిని యాస్ప్రో మాత్ర ఒకటి ఇవ్వమని అడిగింది. మాత్ర తన వార్డ్రోబ్లో మూడో అరలో ఉందని తాళాలు అందించింది. మురళి యాస్ప్రోతో పాటు తెల్లని పొడుగాటి కిమోనో వార్డ్రోబ్లో నుంచి తీసుకువచ్చాడు. గుడ్నెస్, ఈ చెత్త డ్రెస్ ఫ్యాన్సీ డ్రెస్ పార్టీ కోసమా డియర్ అని అడిగాడు. ఈ పార్టీ కోసం ఎంతో శ్రమపడి ఆలోచించి ఆలోచించి ఈ జాపనీస్ కిమోనో తెప్పించుకుంది లలిత. టోక్యోలో ఇండియన్ ఎంబసీలో పనిచేస్తున్న తన స్నేహితురాలి ద్వారా కిమోనో, గైషా యువతుల మేకప్, ఆభరణాలు అన్నీ తెప్పించుకుంది. మురళీకి కూడా ఈ విషయం పొక్కనివ్వలేదు. అది కాకపోయినా ఫ్యాన్సీ డ్రెస్ పార్టీకి వెళ్ళబోతూ వెయ్యబోయే వేషాన్ని ముందే అందరికీ తెలియపరచడంలో తమాషా ఏముంది? భార్యాభర్తలు కూడా ఒకరి వేషం ఒకరికి చెప్పుకోకూడదు. రాత్రి 12 గంటల తర్వాత వేషాలు తీసేసినప్పుడు మురళీ వచ్చి, ఆ కిమోనోలో అందాల రాణివి నువ్వా అంటే అంత సన్నిహితంగా ఎరిగిన భర్తనే తన వేషంలో ఏమార్చగలిగితే ఈ కిమోనోలో నన్నెవరూ గుర్తుపట్టలేరు అనుకుంది. అందుకే దాని విషయం అంత గుప్తంగా దాచిపెట్టుకుంది. ఇప్పుడు మురళీ తన రహస్యాన్ని బయటికి లాగాడు. దానికి కూడా లలిత అంత చింతించలేదు. గత 2 మాసాలుగా తన పంచప్రాణాలు అయిన కిమోనో చెత్త వేషం అన్నాడు. లలితకి ఒక్కసారిగా చెప్పలేనంత కోపం వచ్చింది. నా డ్రెస్ ఎందుకు తీశావ్ అని అరిచింది. మురళి ఆశ్చర్యపోయాడు. లలిత అలా అరవటం తనెప్పుడూ వినలేదు. పెట్టేస్తాన్లే అన్నాడు ఏమనాలో తోచక. పాపం తలనొప్పి ఎక్కువగా ఉందేమో అనుకున్నాడు. ఇంకొకళ్ళ వార్డ్రోబ్ కెలకటం ఏం బుద్ధి అంది లలిత మళ్ళీ.
ఎందుకు లలిత అంత కఠినంగా అందో లలితకే అర్థం కాలేదు. వెంటనే నాలుక కరుచుకుంది. కానీ ప్రయోజనం లేకపోయింది. మురళి ఎంతో నొచ్చుకున్నాడు. ఈ 2 రోజులుగా అతను ముభావంగా ఉన్నాడు. ఎన్ని విధాల ప్రయత్నించినా లలిత అతన్ని మాటల్లో పెట్టలేకపోయింది. తన ప్రవర్తనకి క్షమాపణ చెప్పడానికి కూడా లేదు. నిజంగా తను మురళిని నొప్పిద్దామనుకోలేదు. తెలియకుండా నోరు జారిపోయింది. పోనీ తను అన్న మాటలైనా అంత చెడ్డవి కాదుగా. అతను ఎందుకు అంతగా నొచ్చుకోవాలి? మురళి తన డ్రెస్ గురించి ఒక్క మాట కూడా లలితతో చెప్పలేదు. ఆమె అడగనూ లేదు. మరి తన డ్రెస్ చూడటానికి అతనికి ఏం అధికారం ఉంది? మళ్ళీ అనుకుంది లలిత. అనుకోకుండా కిమోనో అతనికి తటస్థపడింది. అతని తప్పేమీ కాదు. సరే, మురళి తప్పేమీ లేదు, అంతా తనదే. తప్పు ఒప్పుకుంటుంది. ఇంకా కోపం దేనికి? తను కిమోనో వేసుకోవటం మురళికి ఇష్టం లేదేమో. కానీ పార్టీ ఇంత దగ్గరలో పెట్టుకుని ఇంకొక డ్రెస్సు సంపాదించడం సాధ్యమా? ఏం చెయ్యాలో తోచలేదు లలితకి. ఏమైనా సరే ఈ రాత్రి మూతిముడుపులతో గడపకూడదనుకుంది. ఏనమలై క్లబ్బు కోలాహలంగా ఉంది. నవ్వులు, గ్లాసుల గలగల, బెలూన్లు పగులుతున్న గీకారం, బ్యాండు గోల ఒకదాంట్లో ఒకటి కలిసిపోయి అనిర్వచనీయమైన ఆహ్లాదం క్లబ్ అంతా ఆవరించి ఉంది. డాన్స్ ఫ్లోర్ మీద అప్పుడే అరడజను జంటలు డాన్స్ చేస్తున్నారు. బ్యాండు స్లో ట్రాట్ మోగుతుంది. 1-2 స్లో నంబర్ల తర్వాత స్థాయి హెచ్చుతుంది. జాజ్ మ్యూజిక్లోకి దిగుతుంది. ఇంకొంతసేపటికి బ్యాండ్ లీడరు ఇంకా ఉత్సాహవంతమైన నెంబర్లు మొదలు పెడతాడు. తర్వాత డాన్స్ ఫ్లోర్ మీద ఉన్న జంటలు ఏది కోరితే అది వాయిస్తాడు. కొన్ని చిలిపిగా ఉంటాయి, కొన్ని కొంటెగా ఉంటాయి, కొన్ని హెచ్చు స్థాయిలో ఉంటాయి. వాటి గమనానికి ఆడవాళ్లు తట్టుకోలేరు. మగవాళ్ళు నవ్వుతారు. వాళ్ళని తమంతా త్వరగా తిప్పడానికి ఈడ్చేటంత పర్యంతం చేస్తారు. ఇంకొందరు పార్ట్నర్లని గాలిలో ఎత్తి తిప్పుతారు. అదంతా ఒక సరదా. ఆ సరదాలన్నీ ముందు ముందు ఉన్నాయి. ఇప్పుడు మొదలు కాబట్టి స్లో నంబర్కి డాన్స్ చేస్తున్నారు. అందరూ రాబోయే డాన్సుల మీద మనసు పెట్టుకుని ఉన్నారు. కొందరు ఇంకా డాన్స్లోకి దిగనే లేదు. డాన్స్ ఫ్లోర్ పక్కనున్న సోఫాల్లో, కుర్చీల్లో, బల్లల మీద, బార్ దగ్గర ఎక్కడ పడితే అక్కడ కూర్చుని కొందరు నుంచుని ఉన్నారు. అందరి చేతుల్లోనూ ఒక గ్లాసు పానీయం ఉంది. ఇంగ్లీష్ వాళ్ళంతా విస్కీనో బీరో ఏదో ఒక డ్రింక్ తాగుతున్నారు. పర్మిట్ ఉన్న ఇండియన్లు కూడా విస్కీ సేవిస్తున్నారు. తక్కిన వాళ్ళు ఆరెంజ్ జ్యూస్తోనో టొమాటో జ్యూస్తోనో తృప్తి పడుతున్నారు. అక్కడ ఉన్నవాళ్లలో చాలామంది ఒకరికొకరు పరిచితులే అయినా ఇప్పుడు ఎవరెవరో తెలుసుకోవడం కష్టం.
కొందరి విషయంలో అసంభవమనే చెప్పాలి. అంతా ఫ్యాన్సీ డ్రెస్ వేషాల్లో ఉన్నారు. లంబాడీ యువతులు, పంజాబీ పడతులు, గైషా కాంతలు, హవాయి పిల్లలు, పల్లెపడుచులు, కాడాజాతి మనుష్యులు, రెడ్ ఇండియన్లు, క్లౌన్లు, గంగిరెద్దుల వాళ్ళు, పాముల వాళ్ళు, టీ తోటల్లో కూలీలు. ఒక పాములవాడు పంజాబీ యువతితో డ్యాన్స్ చేస్తున్నాడు. టీ తోటల్లో కూలీ లంబాడీ యువతిని తనతో డ్యాన్స్ చేయమని అర్థిస్తున్నాడు. క్లౌన్ డ్రెస్లో మురళి ఒక మూల సోఫాలో కూర్చున్నాడు. నల్లటి పొడుగాటి గుడ్డ టోపీ, తెల్లటి రబ్బరు ముక్కు, మేకప్ చేసుకున్న కళ్ళు, రంగురంగుల బట్టలు కడుపుబ్బా నవ్వు పుట్టించేలా ఉన్నాయి. కానీ ఈ క్లౌన్ డాన్స్ ఫ్లోర్ మీద వికార చేష్టలు చేసి అందర్నీ నవ్వించి ఆనందంగా గంతులెయ్యటానికి బదులు ఏదో దీర్ఘాలోచనలో మునిగిపోయాడు. తను గోరంతలు కొండంతలు చేశాడేమో అనిపించింది మురళీకి. కనీసం డాన్స్ మొదలుపెట్టే ముందేనా లలితతో రాజీ పడవలసింది. ఈ రాత్రి లలిత సొంతం. ఇప్పటి కోలాహలం ఆమె శ్రమ ఫలితం. ఈనాడు ఆమెను నొప్పించకుండా ఉండవలసింది అనుకున్నాడు. ఇప్పుడు మాత్రం మించిపోయిందేమీ లేదు. లలిత అగైషా కిమోనోలో ఎవరితోనో డాన్స్ చేస్తుంది. తర్వాత డాన్స్ తన ఆమెతో చేసి నెమ్మదిగా చెవుల్లో తీయటి మాటలు ఊదుదామనుకున్నాడు. కానీ చూసిన కొద్దీ లలిత మీద అతనికి సానుభూతి సన్నగిల్లింది. జరిగిన దానికి తనొక్కడే బాధపడుతున్నట్టుంది. కానీ లలితకి చీమ కుట్టినట్టు కూడా లేదు. హాయిగా తుళ్ళుతూ డాన్స్ చేస్తుంది. తనిలా బాధపడుతూ కూర్చోవడం బాగా లేదనిపించింది. తను కూడా ఈ ఉల్లాసంలో పాల్గొనాలి. చుట్టూ కలయజూశాడు మురళి. అంతా జంటలు జంటలుగా విడిపోయి కొందరు డాన్స్ చేస్తూ, కొందరు కూచుని కబుర్లు చెప్పుకుంటూ, కొందరు బార్ దగ్గర నుంచుని నవ్వుతూ మురిసిపోతున్నారు. ఒంటిగా ఒక్క యువతైనా మురళికి కనిపించలేదు. సమయం చూసి అందరిలోనూ అందమైన యువతిని తనతో డాన్స్ చేయమని అడగడానికి కాచిపెట్టుకుని కూర్చున్నాడు. అక్కడ ఉన్నవాళ్లందరిలో హవాయి యువతి అతన్ని ఆకర్షించింది. ఆమె ఎవరై ఉంటుందా అని అతను ఊహించడానికి ప్రయత్నించాడు. చాపతో అల్లిన పరికిణీతో రొమ్ములు కప్పడానికి ప్రయత్నించే చాలీ చాలని చుక్కల గుడ్డలతో విరబోసిన నల్లని కురులతో మెడలో మొయ్యలేనన్ని పూలదండల్లో హవాయి నుంచి అప్పుడే దిగి వచ్చినట్టుంది. ఈమె వేషధారణకి ఎంతో కష్టపడి ఉండాలి. కనుముక్కు తీరు కూడా హవాయి పోలికల్లో తీర్చిదిద్దుకుంది. తనింతకు ముందీమెని చూసి ఉండడు. కొచ్చిన్ నుంచో, మూనార్ నుంచో, నీలగిరి నుంచో వచ్చి ఉంటుంది. ఈ టీ లోకానికి కొత్త అయి ఉంటుంది. ఆవిడ ఎవరైనా తనతో డాన్స్ చేయమని అడిగి తీరాలి.
పెళ్లికి ముందు రోజులు జ్ఞాపకం వచ్చాయి మురళీకి. ఆ కాలంలో ఇలాగే ఎవరైనా ఆకర్షవంతంగా కనిపిస్తే స్నేహం చేసే వరకు మనసు ఊరుకునేది కాదు. కొంతసేపటికి హవాయి యువతిని ఒంటిగా చూశాడు. పార్ట్నర్ ఆమెకి డ్రింక్ తేవడానికి వెళ్ళినట్టున్నాడు. మురళి వెళ్ళి ఆమెని తనతో డాన్స్ చేయమని అడిగాడు. ఆమె నిరాకరించలేకపోయింది. ఆమెని చూస్తున్న కొద్దీ అతని గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. అంత అందమైన ఆడవాళ్లు కూడా ఉంటారా అనుకున్నాడు. ఆవిడ కళ్లల్లో నిత్య యవ్వనం వెల్లివిరిసింది. ఆవిడ మేని ఛాయలో ప్రకృతి పరవళ్లు తొక్కింది. ఆవిడ కాళ్ల ముందు Marlene Dietrich, $1 million legs ఎందుకూ పనికిరావు. ఈవిడ హాలీవుడ్ వెళితే Marilyn Monroe, Jayne Mansfield, Anita Ekberg వెలవెలబోతారు. తన సౌందర్యాన్ని వెల్లడి చెయ్యడానికే కాబోలు హవాయి వేషం వేసింది ఈవిడ. అజంతా సుందరుల్ని తలదన్నే ఆమె సోయగం పరవశం చేస్తుంది. మురళీకి కవిత్వం పుట్టుకొచ్చింది. పరస్త్రీ గురించి ఈ విధంగా ఆలోచించటం మంచిది కాదని అతనిలో ఏదో గొంతు అప్పుడప్పుడు చిన్నగా హెచ్చరిస్తూ వచ్చింది. ఆ తలపు వచ్చినప్పుడల్లా అతను కిమోనోలో డాన్స్ చేస్తున్న గైషా వైపు చూశాడు. తను మాత్రం ఎందుకు ఈరోజు వృధా చెయ్యాలి? మీరెంత బాగా డాన్స్ చేస్తారు? మురళి ఆమెనేదో విధంగా మాటల్లో పెట్టడానికి ప్రయత్నించాడు. హవాయి యువతి కొంచెం దూరంగా జరిగి కృతజ్ఞతాపూర్వకంగా నవ్వింది. మురళి ఆమె వీపు మీద చేత్తో మెత్తగా ఆమెని దగ్గరకు జరుపుకున్నాడు. రెండవ చేతిలో ఉన్న ఆమె అరిచేతిని మృదువుగా అదిమాడు. ఆ స్పర్శలో అతను తన్మయం పొందాడు. ఎంత అందమైన రాత్రి! ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడతను మళ్ళా. ఆమె నుదురు అతని పెదవుల దాకా వచ్చింది. ముద్దు పెడితే మీకు మాటలు రావా అని నవ్వాడు మురళి. ఇంగ్లీష్ అని రాదని సంజ్ఞ చేసింది హవాయి యువతి. ఓహో, ఇంగ్లీష్ రాదన్నమాట. అయితే హవాయి యువతి పాత్ర పూర్తిగా అభినయించదలుచుకున్నదన్నమాట ఈవిడ. పోనీ అర్థమవుతుందా అడిగాడు. అందావిడ. కొంతసేపు ఇద్దరూ మాట్లాడకుండా డాన్స్ చేశారు. మళ్ళా మురళి అన్నాడు, బయట వెన్నెల ఎంత అందంగా ఉందో. ఆమె మాట్లాడలేదు. తోటలోకి వెళ్ళి చందమామని చూద్దామా అడిగాడే కాని మురళి సమాధానానికి ఎదురు చూడలేదు. ఆవిడ చెయ్యి పట్టుకుని తోటలోకి తీసుకువెళ్ళాడు. ఈ వెన్నెల్లో మీ అందానికి దాసుడు కాని మగాడుండడు అని నవ్వాడు. ఆమె చిరునవ్వు నవ్వింది.
ఇంకా మీ వేషం కట్టిపెట్టి మాట్లాడొచ్చు. అది కట్టుబాట్లకి వ్యతిరేకం అన్నట్టు బుర్ర అడ్డంగా తిప్పిందావిడ. ఈ చల్లని రాత్రి పున్నమచంద్రుని కింద కారులో డ్రైవ్కి వెళదామని లేదు? ఆవిడ భుజం మీద చెయ్యి వేసి అడిగాడు మురళి. హవాయి యువతిని తన కారు దగ్గరికి నడిపించాడు మురళి. మీరెక్కితే నా కారు పావనమైపోతుంది. ముందు సీటు తలుపు తెరుస్తూ ఆవిడని ఎక్కమని చెయ్యి చాపాడు. ఆవిడ మాట్లాడకుండా ఎక్కి కూచుంది. నెమ్మదిగా అతను కారు పోనిస్తున్నాడు. కొంతసేపటికి ఆమె తలుపు చివరి నుంచి అతని దగ్గరగా జరిగింది. ఇంకొంతసేపటికి అతని భుజం మీద ఆనింది. మురళి ఎడం పక్కగా కారు ఆపి ఆవిడని రెండు చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకోబోయాడు. అతనికి లలిత జ్ఞాపకం వచ్చింది. లలిత, లల్లి. లలితకి తను ద్రోహం చేస్తున్నాడు. లలితని వెంటనే చూడాలని బుద్ధి పుట్టింది మురళికి. హవాయి యువతిని చేతుల్లోంచి వదిలేసి కారు స్టార్ట్ చేయబోయాడు. ఆమె స్విచ్ తాళాలు తీసేసుకుంది. రొమాంటిక్ బ్యాచులర్ లాగా ప్రవర్తించినందుకు క్షమించండి. అతని మాటలు తడబడ్డాయి. ఒక నిమిషం ఆగి మళ్ళీ అన్నాడు. మీరు క్షమిస్తానని మాట ఇవ్వాలి. మీ సౌందర్యం నాకంటే ఎంతో మంచి భర్తని మీకు తెచ్చిపెడుతుంది. అతను నవ్వటానికి ప్రయత్నించాడు. ఇంకా తాళాలు ఇవ్వండి, పోదాం. నా భార్య క్లబ్బులో నా కోసం వెతుకుతూ ఉంటుంది. ముద్దు పెడితే కానీ ఇవ్వను. చివరకు ఆమె నోరు విప్పింది. లలిత, ఆమెదే ఆ గొంతు. డార్లింగ్! అతను ఆశ్చర్యపోయాడు. ఇంకా ఏదో అనబోయాడు. కానీ ఆమె పెదవులు మాటల్ని పైకి రానియ్యలేదు. డార్లింగ్, పెళ్ళయి 2 ఏళ్లు కావస్తున్నా నీ బ్యాచులర్ టెక్నిక్ మర్చిపోలేదు, నవ్వింది లలిత. మురళి సిగ్గుతో మాట్లాడలేకపోయాడు. మొదటిసారి మనం జిమ్ఖానా క్లబ్లో ఇండిపెండెన్స్ డే డాన్స్లో కలిసినప్పుడు సరిగ్గా ఇదే కథ. జ్ఞాపకం ఉందా? మురళీకి జ్ఞాపకం ఉంది. ఇలాగే వెన్నెల రాత్రి, అందమైన యువతి బయట లాన్ మీదకి తీసుకువెళ్ళాడు. తరువాత కారులో రైడ్కి 3 నెలల తర్వాత ఆ యువతిని పెళ్లాడాడు. క్లౌన్ డ్రెస్లో నిన్న ఆనవాలు పట్టలేకపోయాను అంది లలిత. కానీ వెన్నెల కారు రైడు అంటూ మొదలు పెట్టగానే నీ బండారం బయటపడిపోయింది. తర్వాత మన కారు దగ్గరికి తీసుకువెళ్లడంతో ఉన్న అనుమానం కాస్త కూడా తీరిపోయింది. తన బండారం బయటపడిపోయినందుకు మురళి ఏమీ చింతించడం లేదు. అతన్ని బాధ పెడుతున్న సమస్య గైషా డ్రెస్లో ఉండవలసిన లలిత హవాయి పిల్లగా ఎలా మారిందా అని. అదా, కిమోనో నీకిష్టం లేదని మిస్సెస్ పెయింటర్కి ఇచ్చి ఆవిడ హవాయి రోబ్స్ నేను తీసుకున్నాను.
లలితని చేతుల్లో ఇముడ్చుకున్నాడు మురళి. అదండి శ్రీ C.రామచంద్రరావు గారి ఫ్యాన్సీ డ్రెస్ పార్టీ. చక్కటి కథ. ఈ కథను ఆడియోగా చేయననుమతించిన రచయిత శ్రీ C.రామచంద్రరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. kadha bharati శ్రోతల తరపున వారికి శుభాభినందనలు. ఇంకో మంచి కథతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.